ఒక యువకుడు ఊరిని మారుద్దాం రమ్మంటున్నాడు. ప్రకృతి వ్యవసాయం చేస్తే మార్కెటింగ్ చేయూతనిస్తానంటున్నాడు. తనతో పాటు తన తోటి రైతులను కలుపుకొని తన ఊరిని ప్రకృతి వ్యవసాయ గ్రామంగా మార్చి ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలవాలని తపిస్తున్నాడు ఆ యువ రైతు శ్రీ ఎర్రు బాపారావు గారు. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అత్తోట గ్రామంలో గత దశాబ్ద కాలంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు శ్రీ బాపారావు గారు. వరిలో దేశవాళీ విత్తనాలు సేకరిస్తూ తన తోటి రైతులకు పంచుతూ పండిస్తూ ఆ ధాన్యాన్ని తానే కొనుగోలు చేస్తూ తన తోటి రైతులకు చేయూతనందిస్తున్నారు ఈ యువ రైతు.
Sasyasyamalam.
ఈ సభాముఖంగా మేము మన అత్తోట గ్రామ రైతులకు కానీ చుట్టుపక్కల రైతులకు కానీ ప్రకృతి వ్యవసాయం ద్వారా మేమే ఇక్కడ కషాయాలు కానివ్వండి, జీవామృతాలు కానివ్వండి, మీకు కావాల్సిన ప్రకృతి వ్యవసాయ విజ్ఞానాన్ని అందిస్తూ మాకు అవసరమైన, మాకు అంటే ఆంధ్రప్రదేశ్ కానీ చుట్టుపక్కల కానీ తెలుగు రైతులు ఎవరైతే, తెలుగు వినియోగదారులు ఎవరైతే ఈ ఆహారం కోరుకుంటారో వాళ్ళకు కావాల్సిన వడ్ల రకాలను మేమే మీకు ఇచ్చి పండించుకునేలాగా ఏర్పాటు చేసి దానికి కావాల్సిన జ్ఞానాన్ని కూడా అందిస్తూ మేమే తిరిగి కొనడానికి వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ చేద్దామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే మేము ఈ సంవత్సరం 22 ఎకరాలు చేసాం. వచ్చే సంవత్సరం మాకు 100 ఎకరాల పంట కూడా సరిపోవట్లేదు, ఇప్పటికే సరిపోవట్లేదు. కారణం ఏంటంటే మా దగ్గర తిన్న బియ్యం వాళ్ళ యొక్క గ్యాస్ సమస్యల్ని కానివ్వండి, రకరకాల షుగర్ సమస్యల్ని కానివ్వండి, లావు తగ్గేదానికి కానివ్వండి, ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దానివల్ల ఏంటంటే ఇది ఇట్లా మనం కూర్చున్న చోట ఒక 5 మంది కూడినప్పుడు ఫలానా చోట నుంచి రైతుల దగ్గర మేము తెచ్చుకుంటున్నాము, ఇదిగోండి వాళ్ళ ఫోన్ నెంబరు, మీరు కూడా అక్కడి నుంచి తెచ్చుకోండి అని చెప్పడం వల్ల మాకు ఆల్రెడీ ఉన్న కస్టమర్సే కాకుండా అన్ఎక్స్పెక్టెడ్ కస్టమర్స్ అంటే అనుకోని వినియోగదారులు యాడ్ అయ్యి మా దగ్గర ఉన్న పంట అయిపోగా మేము ఇంకెక్కడ పంట దొరుకుతుందని ఎదురు చూస్తున్నాం. అలాంటి పరిస్థితి మనం ఎక్కడి నుంచో తెచ్చుకునే బదులు మా అత్తోట గ్రామంలోనే మన రైతుల దగ్గర నుంచే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సంవత్సరం మేము 2500 రూపాయలు ఈ ధర ఎప్పుడు నిర్ణయించామంటే మన బీపీటీలు 1300 రూపాయలు ఉన్నప్పుడే మేము ఈ ధర నిర్ణయించాం. అంటే ఎంత ధర సుమారుగా అది ఒక 700, ఇది ఒక 500, 1200 రూపాయలు వడ్ల బస్తాకి మేము ఎక్కువ ధర నిర్ణయించాం. దీన్ని ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తాం. మీలో ఆసక్తి ఉన్న రైతులు ముందుకొస్తే ఇక్కడే మనకి గోమాత ఉంది, ఒక ఆవు ద్వారా కాలేకర్ గారు 30 ఎకరాలు పండించవచ్చు, ఎటువంటి రసాయనాలు పురుగు మందులు లేకుండా అని చెప్పారు. అలా ఒక ఆవుతోనే మనం 30 ఎకరాలు చేస్తే మన ఊరు మొత్తానికి ఒక 30 ఆవులు ఉంటే 3000 ఎకరాలు చేయొచ్చు. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని ఎవరైనా రైతులు ముందుకు వస్తే వచ్చే సంవత్సరం మేము దీన్ని 100 ఎకరాలకి పెంచాలని ఆలోచన చేస్తున్నాం.
భూమికి బలాన్నిచ్చే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రజలకు ఆరోగ్యాన్ని అందించే దేశవాళీ వరిని పండిస్తూ ప్రత్యక్షంగా పుడమికి పరోక్షంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు యువ రైతు. భూమి భారతి పేరు మీద విత్తన నిధిని ఏర్పాటు చేసి తన ప్రకృతి వ్యవసాయ విస్తరణ సంకల్పాన్ని కొనసాగిస్తున్నారు. ఇతర ప్రాంతాల రైతులకు కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ విధానంలో శిక్షణ ఇవ్వడానికి తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని చెబుతున్నారు శ్రీ ఎర్రు బాపారావు గారు. భూమి భారతి సంకల్పానికి తోడుగా నిలిచారు గ్రామ భారతి వ్యవస్థాపకులు శ్రీమతి శివపార్వతి గారు. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు డిమాండ్ బాగా ఉందని, ఆ దిశగా రైతులకు ముందడుగు వేస్తే మార్కెటింగ్ సహకారాన్ని అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు శ్రీమతి శివపార్వతి గారు. చెప్పడమే కాదు, గ్రామ భారతి తరపున ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు చెక్కుల పంపిణీ చేశారు. అది కూడా కని విని ఎరుగని రీతిలో రైతుని సత్కరించుకుంటూ అత్యంత గౌరవప్రదంగా అందజేశారు.
గ్రామ భారతి ఈ సంవత్సరం కేవలం దేశవాళీ వరిని మాత్రమే కొనుగోలు చేస్తుంది 3 లక్షల రూపాయలకి. వచ్చే సంవత్సరం ఇదే ధనుర్మాసానికి ఒక్క వరి ఉత్పత్తులే కాకుండా ఫుల్ బాస్కెట్ లో కొన్నైనా సరే ఇక్కడ నుంచి రావాలి. ఇంకా అధిక మొత్తాన్ని మేము ఇక్కడ రైతులకి చెల్లించాలి, ఆ స్థాయికి గ్రామం రావాలి, మేము రావాలి అని ఆశిస్తున్నాను. మేము ముందుంటాము అత్తోట గ్రామ ఉత్పత్తుల్ని కొనడానికి. Thank you.
ఈ సత్కార్యానికి సాక్షులుగా నిలిచారు రైతు సాధికార సంస్థ executive vice chairman Shri T Vijayakumar గారు.
అత్తోట గ్రామ రైతు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్రత్యేకంగా ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను. మొట్టమొదటి ఇక్కడ నేను కలిసిన రైతు దేవుడు మన రోసయ్య గారు. సో అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని ఈ విధంగా వారి ద్వారా రైతులందరినీ సన్మానించే కార్యక్రమము మన ఒంగోలు గ్రామ భారతి తరఫున కిషోర్ గారు, శివపార్వతి గారు, ఈ గ్రామంలో ఇక్కడున్న మన బాపయ్య గారు వారి బృందంతో కలిసి ఇక్కడ ఈ చాలా మంచి అందరికీ శుభం జరిగే కార్యక్రమాన్ని జరిపినందుకు వారికి నా అభినందనలు. బాపయ్య గారికి, ఇక్కడున్న రైతులందరికీ మరియు గ్రామ భారతి వారికి.